ఇక డీటెయిల్స్ చూస్తే.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో బైక్ దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. North zone D S P Y Srikanth Korukonda police స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పలు స్టేషన్ల పరిధిలో పదకొండు బైక్లు దొంగిలించినట్లుగా తెలిపారు. ఇంటి ఎదుట పార్క్ చేసిన బైక్లను లక్ష్యంగా చేసుకున్నారని వివరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నామని తెలిపారు.
వాహనానికి సంబంధించిన పత్రాలు ఏమీ లేవు. వాళ్ళని తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు పలు ప్రాంతాల్లో వెహికల్స్ ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ దొంగతనం చేసి వేరే చోట ఉంచినట్టు తెలిసింది. ఈ క్రమంలో భాగంగానే వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక పదకొండు వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది ఈరోజు. అందులో పది వరకు స్కూటీలు ఉన్నాయి, ఒక మోటార్ బైక్ ఉంది. వాళ్ళ పేర్లు అల్లాడి విజయ్ కుమార్, తండ్రి అప్పారావు, గాదరాడ గ్రామం, కోరుకొండ మండలం. రెండో వ్యక్తి వనం సురేష్, తండ్రి యేసుబాబు, గాదరాడ, కోరుకొండ మండలం. మూడో వ్యక్తి వనం లోవరాజు, ఇతనిది కూడా గాదరాడ గ్రామమే. వీళ్ళందరూ కూడా దుర్వ్యసనాలకు లోనై మద్యానికి బానిసై సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇట్లా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు తెలిసింది. వీళ్ళపై గతంలో ఉన్న కేసులు కూడా విచారించడం జరిగింది. అందులో అల్లాడి విజయ్ కుమార్పై ఒక ప్రీవియస్గా ఒక కేసు నమోదైంది కోరుకొండ పిఎస్ లిమిట్లోనే, పోక్సో కేసు. అందులో కేసు పీటీలో ఉంది, పెండింగ్ ట్రయల్లో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. తను బెయిల్ మీద బయటకు వచ్చాడు అనమాట. బెయిల్ మీద బయటకు వచ్చి కూడా ఈ వ్యసనాలకు లోనయ్యి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి బైకుల్ని దొంగతనం చేస్తూ వాటిని వేరే చోట అమ్మడం జరుగుతుంది. వాటన్నింటినీ కూడా ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఈ పదకొండు బైకుల వివరాలు చూస్తే కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు ఉన్నాయి. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, రాజానగరం పిఎస్ పరిధిలో ఒకటి, బొమ్మూరు ఒకటి, సీతానగరం ఒకటి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో రెండు బళ్ళు దొంగతనం చేశారు. మొత్తం పదకొండు బళ్ళు ఉన్నాయన్నమాట. ఈ కేసు దర్యాప్తులో వేగంగా రికవరీకి ప్రతిభ కనపరిచినటువంటి నాగార్జున ఎస్ఐ గారు, అలానే head constable V Srinu, Pavan, Varaprasad, Papinaidu వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా రివార్డుతో అభినందించడం జరిగింది. ఉన్నాయండి వేరే పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర కేసెస్ రిజిస్ట్రేషన్ కాలేదు. వాటన్నింటినీ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి కేసెస్ ప్రకారం మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం, ప్రాపర్ లీగల్ ప్రొసీజర్ ఫాలో.